నల్గొండ నగరం నడిబొడ్డున అత్యాధునిక వసతులతో ప్రభుత్వ పాఠశాల సిద్ధమైంది. కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రపంచస్థాయి ప్రమాణాలతో రాష్ట్రానికి తలమానికంగా నిలవనుంది. ఎంతో మంది విద్యార్థులను గొప్పవాళ్లుగా తీర్చిదిద్దిన ఆ బడిలోని మౌలిక వసతుల కొరతకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెక్ పెట్టారు. డెబ్బై ఏడేళ్లుగా సొంత భవనం లేని ఆ పాఠశాలకు ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సకల సౌకర్యాలతో నిర్మించారు. వాల్డార్ఫ్ విద్యా విధానానికి శ్రీకారం చుట్టిన రాష్ట్రంలోనే తొలి పాఠశాల విశేషాలేంటో చూద్దాం.
నల్గొండ జిల్లా కేంద్రంలోని బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలకు దశాబ్దాల చరిత్ర ఉంది. డెబ్బై ఏడేళ్ల కింద ప్రారంభమైన ఈ బడిలో చదువుకుని ఎంతో మంది దేశ విదేశాల్లో ఉన్నత హోదాల్లో స్థిరపడ్డారు. అయితే కొన్నేళ్లుగా స్కూల్లో విద్యార్థుల సంఖ్య పెరగడం, అందుకు సరిపడా మౌలిక వసతులు లేకపోవడంతో ఇబ్బందులు పడ్డారు. బడిని సందర్శించిన స్థానిక ఎమ్మెల్యే, మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కొత్త పాఠశాల భవనాన్ని నిర్మిస్తానని హామీ ఇచ్చారు. సుమారు తొమ్మిది వందల ఎనభై ఒక్క గజాల స్థలంలో కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పాఠశాల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మూడు కోట్ల అంచనా వ్యయంతో పనులు మొదలుపెట్టినప్పటికీ ఎక్కడా రాజీ పడకుండా కార్పొరేట్ తరహాలో పనులు చేయించారు. ఎనిమిది కోట్ల రూపాయలతో అన్ని వసతులతో పాఠశాలను నిర్మించారు.
రెండు వేల పదమూడో సంవత్సరంలో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వార్డు వాచ్ కార్యక్రమంలో భాగంగా పాత బొట్టుగూడ స్కూల్ని సందర్శించారు. ఆ సందర్భంలో బిల్డింగ్ యొక్క పరిస్థితి చూసి నేను తప్పకుండా మీరు జాగా ఎక్కడైనా స్థలం ఉంటే వెతకండి, ఈ ఆవాస ప్రాంతంలో ఇక్కడ ఒక బిల్డింగ్ కడదామని సార్ ఆ రోజు అష్యూరెన్స్ ఇచ్చారు. ఎక్కడ వెతికినా కానీ ఇక్కడ కూడా బిల్డింగ్ బిల్డింగ్ దొరకలేదు, ఎక్కడ కూడా మనకు అవకాశం రాలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆర్ఎంబి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించి శిథిలావస్థలో ఉన్నటువంటి ఒక ఖాళీ పొడవబడ్డ జాగా ఇది. ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు శంకుస్థాపన చేశారు. ఈ బిల్డింగ్ ని సార్ ఏమన్నారు, ఎక్కడ రాజీ పడొద్దు, నాణ్యత విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ ఎక్కడ రాజీ పడకుండా కట్టాలనే ఉద్దేశం చెప్పారు. బహుశా కార్పొరేట్ లెవెల్లో కానివ్వండి, లేక ప్రభుత్వ లెవెల్లో కానివ్వండి, ఇంకేదైనా కార్పొరేషన్ లెవెల్లో కానివ్వండి, తొమ్మిది వందల ఎనభై ఒక్క గజాల స్థలంలో ఇంత మంచి అట్మాస్ఫియర్, ఒక స్వర్గాన్ని తలపించేటట్టుగా ఒక బిల్డింగ్ నిర్మాణం సార్ యొక్క ఆధ్వర్యంలో జరిగింది. నభూతో నభవిష్యత్తు అంటే నాణ్యత విషయంలో, ఫర్నిచర్ విషయంలో, వస్తువుల విషయంలో ఏదైనా సరే నాణ్యత విషయంలో రాజీ పడకుండా అడిగిన ప్రతి వస్తువుని ఇక్కడ సమకూర్చడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాల అయినప్పటికీ విద్యార్థులకు కార్పొరేట్ స్థాయిలో ఆధునిక సౌకర్యాలు కల్పించారు. సుమారు ఎనిమిది వందల మంది విద్యార్థులు చదువుకునేలా నాలుగు ఫ్లోర్లు, నలభై గదులు నిర్మించారు. విశాలమైన తరగతి గదులు, డిజిటల్ బోధనా సదుపాయాలు, గ్రంథాలయం, కార్యాచరణ గదులు, పిల్లలకు అనుకూలమైన మౌలిక వసతుల్ని ఏర్పాటు చేశారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థుల కోసం కింద ఫ్లోర్లో పదకొండు గదులు, హైస్కూలు విద్యార్థుల కోసం ఇరవై ఆరు గదుల్ని ఏర్పాటు చేశారు. ముప్పై ఆరు గదుల్లో ఏసీ సమకూర్చారు. మినీ ఆడిటోరియం, కంప్యూటర్ ల్యాబ్, గ్రంథాలయం, ఫిజిక్స్, బయోలాజికల్ సైన్స్ ల్యాబ్లు, ఇండోర్ స్పోర్ట్స్ రూమ్, క్రీడా మైదానం ఏర్పాటు చేశారు. ప్రతి ఫ్లోర్లో వాష్రూములు, అరవై ఆరు లీటర్ల కెపాసిటీ గల ఫ్రిడ్జ్లను ఏర్పాటు చేశారు.
గంటకు వెయ్యి లీటర్ల మంచినీటిని శుద్ధి చేసే వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోనే తొలిసారిగా వాల్డార్ఫ్ విద్యా విధానానికి శ్రీకారం చుట్టామని ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ గోనారెడ్డి తెలిపారు. విద్యార్థుల సమగ్రాభివృద్ధి, సృజనాత్మకత, అనుభవాత్మక విద్య, విలువల ఆధారిత బోధనకు ప్రాధాన్యమిస్తున్నట్లు చెప్పారు.
ఇది ఒక మోడల్గా డెవలప్ చేయాలనేటువంటిది మా ప్రతి foundation chairman honourable minister Komatireddy Venkatareddy గారి యొక్క కోరిక ఇది. కాబట్టి వాళ్ళకి డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి, క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అన్ని రకాల ల్యాబొరేటరీస్ ఉన్నాయి, లైబ్రరీ ఉన్నది. వాళ్ళు ప్రయోగాలు చేయడానికి వాళ్ళలో ఉండేటువంటి యొక్క ఇంట్రెస్ట్ను కూడా వెలికి తీసి వాళ్ళకి ఏ ఏ ఏ ఆస్పెక్ట్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఆస్పెక్ట్ వాళ్ళని డెవలప్ చేయడానికి కూడా వాళ్ళకు వాళ్ళకు ఒక క్రియేటివిటీని డెవలప్ చేసేటువంటి రూమ్స్ కూడా మనకి ఇందులో ఉంటాయి. కాబట్టి వాళ్ళని రాబోయే కాలంలో ఒక మంచి నాయకులుగా, మంచి శాస్త్రవేత్తలుగా, మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఒక మోడల్ స్కూల్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ నాలుగంతస్తుల మోడల్ నిర్మించారు.
ప్రస్తుతం బొట్టుగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల ప్రకాశం బజార్లో ఉంది. ఇందులో సుమారు మూడు వందల మంది విద్యార్థులు, ఇరవై ఆరు మంది ఉపాధ్యాయులు ఉన్నారు. వీరందరినీ కొత్తగా నిర్మించిన భవనంలోకి మార్చనున్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి చిన్నారుల సంఖ్య పెరగనున్న నేపథ్యంలో అందుకనుగుణంగా ఉపాధ్యాయులు ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. పాఠశాలలో పరిశుభ్రత కోసం నలుగురు స్లీపర్లు, ఇద్దరు స్కావెంజర్లను నియమించారు. విద్యార్థులకు నాణ్యమైన బోధన అందిస్తూ మంచి ఉత్తీర్ణులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ప్రధానోపాధ్యాయుడు రామకృష్ణ తెలిపారు.
ఇప్పుడు పాత స్కూలు హాస్పిటల్ రోడ్లో, నటరాజ్ టాకీస్ రోడ్లో పాత స్కూల్ నడుస్తుంది. జస్ట్ ఐదు రూమ్లే ఉన్నాయి. దానికి స్ట్రెంత్ ఒక నూట యాభై మంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కేపీజీపీ హై స్కూల్కి ప్రైమరీ స్కూల్తో పాటు మా హై స్కూల్ కూడా ఇక్కడికి వస్తున్నాం. కంప్యూటర్ క్లాసెస్ కానీ, యోగా క్లాసెస్ కానీ మొత్తం డిజిటల్, అన్ని రూమ్లు డిజిటల్, అన్ని రూమ్లు ఏసీ విత్ లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చారు. గ్రౌండ్ ఉంది మాకు. అన్ని ప్రొవిజన్స్ ఏది లేదు అనే లేక లేకుండా తెలంగాణలోనే తలమానికంగా ఒక ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఇంత ప్రైవేట్ స్కూల్ ధీటుగా, కార్పొరేట్ స్కూల్ ధీటుగా కట్టడం అనేది మాకు చెప్తున్నాను.
నల్గొండ జిల్లాలోని పేద విద్యార్థుల కోసం అత్యాధునిక హంగులతో పాఠశాల నిర్మించినందుకు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డికి స్థానికులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.